హై గైస్, మన ఛానల్లో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉంటాయి. ఇవి వినడానికి మాత్రమే. Use your headphone, better feel. ఇక కథలోకి వెళ్దాం. మధ్యరాత్రి నీడలు. ఒక చిన్న గ్రామం. అక్కడి జనం అన్నివేళలా భయంతో ఉండేవారు. ప్రతి శుక్రవారం రాత్రి గ్రామంలోని అమ్మవారి గుడిలో ఏదో వింత జరుగుతుందనే పుకార్లు చుట్టూ వ్యాపించేవి. గ్రామం బయట ఎవరో కనిపిస్తే వారిని కలిసిన వాళ్లకు ఏదో అపశకునం జరుగుతుందని అందరూ నమ్మేవారు. సంధ్య అనే యువతి గ్రామంలోనే ఉండేది. ఆమెకు హారర్ స్టోరీస్ అంటే చాలా ఇష్టం, కాని అలాంటివి నిజమని ఆమె నమ్మేది కాదు. ఒకరోజు స్నేహితులందరితో పాటు ఆమె గొప్పగా చెప్పింది, నేను వచ్చే శుక్రవారం రాత్రి గుడికి వెళ్తాను. అలాంటివి ఏమీ ఉండవు, చూపిస్తాను. శుక్రవారం రాత్రి ఉదయం పావు తక్కువ 12. సంధ్యా చేతిలో టార్చ్ పట్టుకుని గుడికి చేరుకుంది. చుట్టూ నిశ్శబ్దం. గుడిలో ప్రాణం లేని నీడలే కనిపిస్తున్నాయి. ఎక్కడా కాళ్లు మొరగడం కూడా వినిపించదు. కాని ఒక్కసారిగా పెద్ద గంట మోగినట్లు శబ్దం వచ్చింది. సంధ్య ఒక్కసారిగా గట్టిగా కళ్ళు తెరిచి చూసింది. కాని ఎవ్వరూ లేరు. ఆమె టార్చ్తో చుట్టూ చూసుకుంటూ గర్భగుడి దగ్గరకి వెళ్ళింది. ఆమె ముందుకు అడుగు వేస్తూనే గుండె గట్టిగా కొట్టుకుంటోంది. సడెన్గా ఒక పెద్ద పులి పిచ్చిక ఉన్నట్టు కనిపించింది. ఆవిడ ఒక ఎర్ర చీరలో కనిపించింది. కాని ఆమె కళ్ళు కరువులో మంటలాగా ఉన్నాయి. ఆవిడ పంచభూతాల లాంటి శబ్దంతో అప్రతిహతంగా మాట్లాడింది. ఈ గుడికి నువ్వెందుకు వచ్చావు? వెనక్కి వెళ్ళిపో. సంధ్య భయంతో ఒక్క అడుగు వెనక్కి వేసింది. ఆమెకు తెలిసినప్పుడు ఆలస్యం అయిపోయింది. ఆ రూపం ఆమె చుట్టూ తిప్పుకుంటూ ఉండిపోయింది. తరువాత ఏమైంది? సంధ్య గట్టిగా అరవాలనుకుంది. కాని మాట బయటకు రాలేదు. ఆ ఎర్ర చీరలో ఆవిడ ఒకసారి కనిపిస్తూ, ఒకసారి కనిపించకుండా గర్భగుడి చుట్టూ తిరుగుతుండగా సంధ్యా గుండె గట్టిగా కొట్టుకుంటోంది. తర్వాత ఆవిడ గొంతు మరింత భయంకరంగా మారింది. ఇక్కడికి ఎవరూ రాకూడదని మీ పెద్దలు చెప్పలేదు. ఎందుకు వినలేదవ్వా? సంధ్య ఒక్క మాట కూడా చెప్పలేకపోయింది. అయితే తన టార్చ్ లైట్ పడిన చోట ఒక్కసారిగా భూమిపై రక్తపు బొట్లు కనిపించాయి. ఆవిడ నవ్వుతూనే చెప్పింది, ఇక్కడ నా చరమస్థలం. ప్రతి శుక్రవారం రాత్రి నాకు శాంతి దొరుకుతుంది. కాని నువ్వు నా విశ్రాంతిని భంగం చేశావు. సంధ్య భయంతో కాలు ముందుకు వేయలేకపోయింది. అప్పుడే ఆ ఎర్ర చీర ఆవిడ రూపం ఆమె దగ్గరికి వస్తూ, ఆమె మెడ చుట్టూ ముడిపెట్టుకునే ప్రయత్నం చేసింది. సంధ్య గట్టిగా కేక వేసింది, దయచేసి నన్ను విడిచిపెట్టండి. అక్కడే ఉన్న బెల్ ఒక్కసారిగా మళ్లీ మోగింది. అది మోగగానే ఆ దయ్యం రూపం ఒక్కసారిగా ఆగిపోయింది. ఆ గళం బదులిచ్చింది, ఇప్పుడు వెళ్ళిపో. కాని తర్వాత ఇక్కడ అడుగుపెడితే నీకు మరణం తప్పదు. సంధ్య వెనక్కి పరుగెత్తింది. గుడి బయటకు వచ్చేసరికి తెల్లారింది. ఆమె స్నేహితులు ఆ కథ విని షాక్ అయ్యారు. కాని స్నేహితులలో ఒకరు నవ్వుతూ అన్నాడు, ఇది నీ కల కాదు కదా? కానీ సంధ్య చేయి మీద రక్తపు గాయాన్ని చూపించింది. అది నిజమేనని నిరూపణ. అప్పటి నుండి గ్రామంలో ఎవరూ శుక్రవారం రాత్రి గుడికి వెళ్ళలేదట. సంధ్య కూడా తన ఆసక్తిని ఇలాంటి దయ్యం కథల మీద నుంచి వదిలేసింది. అది అమ్మవారి గుడి రహస్యం. ఇప్పటికీ అనుమానమే. సంధ్య గుడి బయటికి పరుగు తీసి బయట ఊపిరి పీల్చుకుంటూ నిల్చొంది. ఆ భయంకరమైన అనుభవం ఆమెను పూర్తిగా గడగడలాడించింది. కాని తన స్నేహితుల ముందు సాహసిగా కనిపించాలన్న తపనతో వారి దగ్గరకు వెళ్లి ఏమీ లేదని చెప్పింది. అయితే ఏదో వింత జరిగింది. ఆమె గ్రామానికి తిరిగి వచ్చినప్పటి నుంచి తన చుట్టూ వింత సంఘటనలు జరగడం మొదలయ్యాయి. రాత్రులు గడిచే కొద్దీ ఎవరూ చూడలేని నీడలు, చిరుతిళ్లతో నిండిన చీకటిలో నుండి వచ్చే తీయని గళాలు ఆమెను వెంటాడుతుండేవి. ఒక రాత్రి, రాత్రి 12 గంటల సమయంలో ఆమె గది తలుపు కొట్టిన శబ్దం వచ్చింది. సంధ్య, తలుపు తీయు. ఆ శబ్దం ఆమె గుండె చప్పుడును దాటిపోయి కళ్లల్లో భయం నింపింది. తలుపు తెరిచిన తర్వాత అక్కడ ఎవరూ లేరు. కాని ఆ తలుపు బయట దయచేసి పోవాలని అడిగిన చెరపదాలు కనిపించాయి. సంధ్యకు అర్థమైంది, అది గుడిలో దయ్యం తనను విడిచి పెట్టడం లేదని. అప్పటి నుండి రాత్రి తలుపు తీయకుండా ఉండటం, గుడికి తిరిగి వెళ్లకుండా ఉండటమే ఆమె జీవితంలో నిబంధనలుగా మారిపోయాయి. కాని ఈ కథ ఇక్కడ ముగియలేదు. ఆ శుక్రవారం గుడికి ఎందుకు రాలేదో తెలుసుకోవాలనే జిజ్ఞాస ఇంకా అందరిలో ఉంది. ఆగమనం భయం కంటే నిజం తెలుసుకోవడమే ముఖ్యమా? సంధ్య ఆగమనం తర్వాత ఊర్లో వింత సంఘటనలు జరగడం మొదలయ్యాయి. గుడి దగ్గరకు వెళ్లిన వారు రాత్రి తిరిగి వచ్చేటప్పుడు విపరీతమైన భయానికి గురవుతున్నారు. ఊర్లో వాళ్లు ఈ దేహాంతర శక్తుల గురించి నమ్మకాన్ని పెంచుకున్నారు. ఒకరోజు సంధ్యతో పాటు గ్రామ పెద్దలతో సమావేశం జరిగింది. వారు గుడి చరిత్ర గురించి మాట్లాడటం మొదలుపెట్టారు. గుడికి సంబంధించిన రహస్యం తెలిసింది. 50 ఏళ్ల క్రితం ఆ గుడిలో మంజుల అనే అమ్మాయి తన ప్రాణాలను త్యాగం చేసింది. ఆమెను ఊర్లో కొందరు అన్యాయంగా శిక్షించి గుడిలోనే చంపేశారు. అప్పుడు నుంచే ప్రతి శుక్రవారం రాత్రి ఆమె ఆత్మ అక్కడ ప్రేలాపన చేస్తుందని, తనకు న్యాయం చేయాలని ఎదురుచూస్తుందని గ్రామ పెద్దలు చెప్పారు. సంధ్యకు ఒక ఆలోచన వచ్చింది. ఎలా అయినా మంజుల ఆత్మను శాంతింపజేయాలి. అలా చేస్తే ఊరికి తలనొప్పి ఉండదు అని స్నేహితులకు చెప్పింది. తర్వాత సంధ్య ఆ గుడికి మరలా వెళ్లాలని నిర్ణయించుకుంది. స్నేహితులు మొదట భయపడ్డారు. కాని చివరకు ఆమెతో పాటు వెళ్లడానికి ఒప్పుకున్నారు. వారు మంజుల ఆత్మకు దీపారాధన చేసి ఆమెను శాంతింపజేయడానికి ప్రయత్నించాలని అనుకున్నారు. ఆదివారం రాత్రి వారు గుడికి చేరుకున్నారు. టార్చ్ లైట్లతో చుట్టూ వెతికారు. గర్భగుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్లీ ఆ ఎర్ర చీరధారి రూపం కనిపించింది. ఎందుకు మళ్లీ వచ్చారు అని ఆత్మ గట్టిగా అరచింది. సంధ్య భయపడకుండా చేతిలో నూనేర్పు దీపం వెలిగించి మంజుల ఆత్మకు నమస్కరిస్తూ అంది.
మంజుల, నిన్ను అన్యాయంగా చంపారు. నీకు శాంతి కావాలి. నీకోసం దీపారాధన చేస్తున్నాము. దయచేసి ఊరిని వదిలేయి. అవి విన్నాక ఆత్మ కాస్త శాంతించింది. ఒక్కసారిగా ఎర్రచీర ఆత్మరూపం మసి దులిపిన మంటలా మాయమైపోయింది. గుడిలో ఆ చీకటి తగ్గింది. చుట్టూ వెలుగులు నిండాయి. ఊరికి శాంతి తిరిగి వచ్చింది. ఇది వారి ధైర్యం ఆత్మను శాంతింపజేసింది. ఇప్పుడు ఆ ఊర్లో శుక్రవారం రాత్రులు కూడా భయం లేకుండా గడవసాగాయి. సంధ్య తన ధైర్యం ద్వారా గ్రామానికి రక్షణగా నిలిచింది. మంజుల ఆత్మ శాంతించినట్టే కనిపించింది. కాని ఆ చీకటి మాయం కావడం తర్వాత సంధ్య గుండెల్లో ఏదో అసహజమైన అనుభూతి మిగిలింది. ఆమె ఆ రోజు రాత్రి ఊరికి తిరిగి వెళ్ళిపోయింది. ఊర్లో జనాలు సంతోషంగా ఉన్నారు, గుడి వద్ద కలుగజేసుకున్న ఆత్మ శాంతించిందని నమ్మకంతో. ఒక నెల తర్వాత ఒకరోజు సంధ్య నిద్రలేచినప్పుడు తన చుట్టూ వింతల్ని గమనించింది. రాత్రి సమయంలో గది అంతా పచ్చటి నీడలతో నిండిపోతోంది. టేబుల్ పైన ఉన్న ఆమె టార్చ్ ఒక్కసారిగా ఆన్ అయి, బల్బ్ చీకట్లో మరిగిపోయింది. గదిలో గాలి సడెన్గా మంచులాగా చల్లగా మారింది. ఇదంతా ఏమిటి అని ఆలోచించేలోపు ఒక స్వరము వినిపించింది. నువ్వు నన్ను శాంతింపజేశావనుకుంటున్నావా? నన్ను విస్మరించరాదు. సంధ్య కంగారుపడి తన తల్లిదండ్రులను గాడ్ ఫ్రేమ్ దగ్గర తీసుకెళ్లి నిద్రపోయే ప్రయత్నం చేసింది. కాని ఆ రాత్రి ఆమె కలలో మంజుల తిరిగి వచ్చింది. నా శాంతి కోసం మీరు చేసినది చాలు, కాని నాకెప్పటికీ శాంతి రాదు. నా ఆత్మకు ద్రోహం చేసిన వాళ్ల రక్తం రాలేవరకు నేను ఊరుకోను అని చెప్పి ఆత్మ మాయమైపోయింది. ఊర్లో వింతలు మొదలయ్యాయి. ఆ రాత్రి తర్వాత గ్రామంలో ఎక్కడో ఓచోటా విచిత్రమైన సంఘటనలు జరగడం మొదలైంది. ఒక్కసారిగా ఓ ఇంట్లో దీపాలు కరిగిపోవడం, దారిలో వెళ్తున్నవాళ్లకు అనుమానాస్పద చీకట్లు కనిపించడం, తెల్లవారితే మంజుల చావుకు సంబంధం ఉన్న కొంతమంది మిస్టీరియస్గా కనిపించకుండా పోవడం. సంధ్యకు అర్థమైంది, మంజుల ఆత్మను శాంతింపజేయడం తన చేతిలో కాదు. ఆ ఆత్మ న్యాయం జరగకపోతే అది ఊరిని విడిచిపెట్టదు. సందేహంగా ముగింపు. సంధ్య తనపై వచ్చిన శాపం నుంచి బయటపడగలదా? ఊర్లో మిగతా వాళ్లను రక్షించగలదా? లేకపోతే మంజుల ఆత్మ తన ప్రతిజ్ఞను నెరవేరుస్తుందా? ఇది ఊరికి ఇంకా పెద్ద మిస్టరీగా మిగిలింది. పార్ట్ 2 కావాలంటే కామెంట్ చేయండి.